ఓం నమశివాయ. అందరికీ నమస్కారం. కుంభరాశివారికి జులై 14, 15, 16 తేదీలలో జరగబోయే విషయాలు తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. కుంభరాశివారికి పట్టిందల్లా కూడా బంగారం కాబోతుంది. అదృష్టం కలిసి రాబోతుంది. ఆ వివరాలు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేమి చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ముందుగా ఓం నమశివాయ అని కామెంట్ చేయండి. కుంభరాశివారు ఈ వీడియో చూస్తున్నారు అంటే ఇది యాదృచ్ఛికం కాదు. ఈ విశ్వం మీకు అందించే ఒక శుభ సూచనలా భావించండి. మీరు ఈ వీడియోని అత్యంత శ్రద్ధగా వినండి. అప్పుడే ఎలాంటి జాగ్రత్త తీసుకోవాలో అర్థమవుతుంది. ఈ రాశి అధిపతి శని దేవుడు. చాలామంది శని దేవుడు అంటే భయపడుతూ ఉంటారు. అలాగే కష్టాలను తెచ్చిపెట్టే గ్రహంగా భావిస్తారు. కాని అది ఏమాత్రం నిజం కాదు. శని దేవుడు అంటే ఒక కఠినమైన గురువు, నిష్పక్షపాతమైన న్యాయమూర్తి. ఆయన మనల్ని శిక్షించడానికి రారు, శిక్షణ ఇవ్వడానికి మాత్రమే శని దేవుడు ఉంటాడు. ఒక ముడి ఇనుమును నిప్పులో కాల్చి సుత్తితో కొడితేనే ఒక పదునైన కత్తిగా మారుతుంది. అది ఎలాగైతే మారుతుందో అలాగే శని దేవుడు తన పరీక్షలతో, సవాలతో, ఆలస్యాలతో మిమ్మల్ని జీవితంలో ఒక వజ్రంలా, ఒక మంచి మనిషిలా తయారు చేస్తాడు. కాబట్టి మీ జీవితంలో కష్టాలు వస్తున్నాయంటే శనిదేవుడు మిమ్మల్ని ఒక గొప్ప పాత్ర కోసం సిద్ధం చేస్తున్నాడని అర్థం చేసుకోండి. మీ జీవితంలో మీరు ఎదుర్కొని అతిపెద్ద సవాలు ఏమిటి అంటే ఒంటరితనం. లోకం మిమ్మల్ని అంత తేలికగా అర్థం చేసుకోదు. ఎందుకంటే మీ ఆలోచనలు ఎప్పుడూ అన్నిటికంటే ముందుంటాయి. అందరూ వర్తమానంలో బ్రతుకుతుంటే మీరు భవిష్యత్తులో ఆలోచిస్తూ ఉంటారు. మీ పాత పద్ధతులను ప్రశ్నించే తత్వం చూసి జనం మిమ్మల్ని వింత మనిషిగా చూస్తారు. ఏదో ధోరణల్లో ఆచరణకు సాధ్యం కాని మాటలు చెప్పేవాడిగా, మాటల వరకేగాని చేతలు కాదు అని ముద్ర వేస్తారు. ఇది మిమ్మల్ని చాలా బాధకు గురిచేస్తుంది. నేను ఇంత మంచి మాట చెబుతున్నా ఎవరూ దీన్ని అర్థం చేసుకోవడం లేదు అని మీలో మీరే మదనపడేలా చేస్తుంది. ఇది మిమ్మల్ని అందరిలో ఉన్న ఒక రకమైన ఏకాంతంలోకి నెట్టేస్తుంది. ఒంటరితనాన్ని కలగజేస్తుంది. కాని ప్రియమైన మిత్రులరా, గుర్తుంచుకోండి, ఒక కొత్త మార్గాన్ని వేసేవాడు ఎప్పుడూ ఒంటరిగానే తన ప్రయాణాన్ని మొదలు పెడతాడు. మీ వెనుక ఎవరూ రావట్లేదని బాధపడకండి. రేపు మీరే ఒక దారిని సృష్టించాక లక్షల మంది మీ వెనుక నడుస్తారు. మీ ఆ ఒంటరితనమే మీ సృజనాత్మకతకు ప్రయోగశాల. మీరు ఎదుర్కొనే మరో ఇబ్బంది భావోద్వేగాలను ప్రదర్శించడంలో ఉండే జాప్యం. మీ గుండె నిండా ప్రేమ ఉంటుంది. మానవజాతి మొత్తం బాగుండాలని మీరు కోరుకుంటారు. కాని మీ పక్కనే ఉన్న మీ ఆత్మీయులకు ఆ ప్రేమను మాటల్లో, చేతల్లో చూపించడంలో కొంచెం వెనకబడతారు. మీరు సమస్యను పరిష్కరించాలని చూస్తారు. కాని అవతలి వారికి కావలసింది పరిష్కారం కాదు, మీ భుజంపై ఒక చేయి, నేను నాను అనే ఒక ఆప్యాయతతో కూడిన చూపు. మీ ఈ నిర్లిప్తతను చూసి మీ ఆత్మీయులు అపార్థం చేసుకుంటారు. మిమ్మల్ని ప్రేమ లేనివారిగా, గర్విష్టిగా భావిస్తారు. ఇది మీ సంబంధాలలో దూరాన్ని పెంచుతుంది. మీరు దీనిని అధిగమించాలి. మీ భుజాలపై ఉన్న జ్ఞానం అనే కుండ నుండి నీళ్లను ప్రపంచానికి పంచుతూ, మీ చేతిలో ఉన్న ఒక్క చెంబడు ప్రేమ నీళ్లను మీ పక్కనే ఉన్న వారికి పంచడం కూడా అంతే ముఖ్యమని గ్రహించండి. ఇక శని దేవుడి పరీక్షలు. మీ పనులు అంత త్వరగా పూర్తి కావు, ప్రతిఫలం అందరికన్నా ఆలస్యంగా వస్తుంది. మీరు పడిన కష్టానికి గుర్తింపు వెంటనే రాదు. ఇది మిమ్మల్ని నిరాశకు గురిచేస్తుంది. నాకే ఎందుకు ఇలా జరుగుతోంది అని దేవుడిని నిందిస్తారు. కాని ఒక్క క్షణం ఆలోచించండి. ఆలస్యంగా కట్టిన భవనం ఎంతో దృఢంగా ఉంటుంది. శని దేవుడి గడియారం కొంచెం నెమ్మదిగా తిరుగుతుంది, కాని అది ఎప్పుడూ తప్పు సమయాన్ని చూపించదు. ఆయన ఇచ్చే విజయం శాశ్వతంగా ఉంటుంది. దాని పునాదులు చాలా బలంగా ఉంటాయి. కాబట్టి ఓపిక పట్టండి. మీ సమయం వచ్చినప్పుడు మీ విజయాన్ని ఆపగలిగే శక్తి ఎవరికీ ఉండదు. ఇన్ని సవాళ్లు ఉన్నాయే కదా, మరి మాకు అవకాశాలు లేవా అని మీరు అడగవచ్చు. మిత్రులరా, మీ సవాళ్లే మీ అతిపెద్ద అవకాశాలు. మీ వినూత్నమైన ఆలోచనా విధానమే మిమ్మల్ని రేపటి ప్రపంచానికి నాయకుడిగా నిలబెడుతుంది. మీరు టెక్నాలజీ, సైన్యం, పరిశోధన, సామాజిక సేవ వంటి రంగాలలో అద్భుతాలు సృష్టించగలరు. మీరు ఒక శాస్త్రవేత్త కావచ్చు, ఒక సాఫ్ట్వేర్ ఆర్కిటెక్ట్ కావచ్చు, ఒక సోషల్ రిఫార్మర్ కావచ్చు. పాత పద్ధతులను బద్దలు కొట్టి ఒక కొత్త వ్యవస్థను నిర్మించే శక్తి మీ సొంతం. మీరు గొప్ప స్నేహితులు. మీ నిస్వార్థమైన, నిష్పక్షపాతమైన సలహాలు మీ స్నేహితులకు ఎంతో విలువైనవి. మీరు వందల మందికి స్నేహితులుగా ఉండగలరు, ఎందుకంటే మీరు ఎవరిని జడ్జ్ చేయరు. మీ స్నేహవర్గమే మీ బలం, మీ నెట్వర్కే మీ నెట్వర్త్. శని దేవుడు ఇచ్చే శిక్షణ మిమ్మల్ని నమ్మకమైన, నిజాయితీపరులైన వ్యక్తులుగా మారుస్తుంది. మీరు డబ్బు కన్నా విలువలకు, సిద్ధాంతాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. అందుకే మీరు ఏ పదవిలో ఉన్నా దానికి పూర్తి న్యాయం చేస్తారు. మీ చేతికి అధికారం వస్తే దాన్ని సమాజ హితం కోసమే ఉపయోగిస్తారు. మీరు చేయాల్సిందల్లా కొన్ని విషయాలను అలవరుచుకోవడమే. మీ గొప్ప ఆలోచనలను ఇతరులకు అర్థమయ్యేలా చిన్న చిన్న ముక్కలుగా చేసి చెప్పడం నేర్చుకోండి. మీ భావోద్వేగాలను మీ ఆత్మీయులతో పంచుకోవడానికి ప్రయత్నించండి. ఓపికగా ఉండటం, సరైన సమయం కోసం వేచి ఉండటం అలవాటు చేసుకోండి. అన్నింటికన్నా ముఖ్యంగా సేవ చేయండి. మీ చుట్టూ ఉన్న సమాజానికి, అవసరంలో ఉన్నవారికి మీకు తోచిన సహాయం చేయండి. అదే శని దేవుడికి మీరు చెల్లించే అసలైన రుసుము. అదే మీ ఆత్మకు లభించే అసలైన శాంతి. కుంభరాశి జాతకులరా, మీరు ఈ భూమికి దొరికిన జ్ఞానం అనే కుండను మోస్తున్న భగీరథులు. ఆ కుండలో నీళ్లు మీ కోసం కాదు, దాహంతో ఉన్న ఈ ప్రపంచం కోసం. మీ జీవితం ఒక ప్రయోగం, మీ ఆలోచనలు ఒక విప్లవం, మీ ఆశయం ఒక యజ్ఞం. చిన్న చిన్న అపార్థాలకు, తాత్కాలిక వైఫల్యాలకు కుంగపోకండి. మీ లక్ష్యం చాలా పెద్దది. మీ దృష్టి ఆకాశమంత ఎత్తులో ఉండాలి. లేవండి, మీ భుజాలపై ఉన్న జ్ఞానాన్ని ఈ ప్రపంచానికి పంచండి. మీ కళ్లలో ఉన్న భవిష్యత్తును ఆవిష్కరించండి. మీరు కేవలం వర్తమానంలో బ్రతికే జీవులు కాదు, మీరే భవిష్యత్తు. మీరే ఆ భవిష్యత్తుకు మార్గదర్శకులు. ముందుకు సాగండి. ఈ ప్రపంచం మీకోసం ఎదురు చూస్తోంది. కుంభ రాశివారికి జులై 14, 15, 16 తేదీలలో ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. జూలై 14 ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. ఇక జూలై 14 సోమవారం విషయానికి వస్తే, నిన్నటి నిశ్శబ్దం, ఏకాంతం స్థానంలో ఈరోజు మీలో ఒక తెలియని అలజడి, ఒక అంతుచిక్కని ఆందోళన మొదలవుతుంది. మీ మనస్సు అనే చంద్రుడు నిన్నటి వ్యయ స్థానం నుండి బయటపడి నేరుగా మీ రాశిలోనే, అంటే మీ మొదటి ఇంట్లోకి ప్రవేశిస్తున్నాడు. ఇక్కడే అసలైన మలుపు ఉంది. మీ రాశిలో ఇప్పటికే మాయా గ్రహమైన రాహువు తిష్టవేసి ఉన్నాడు. ఇప్పుడు చంద్రుడు ఆ రాహువుతో కలవడం వల్ల మీ మనస్సు అనే ప్రశాంతమైన సముద్రంలో ఒక పెద్ద తుఫాను చెలరేగినట్టుగా ఉంటుంది.
దీనినే గ్రహణ యోగం అంటారు. దీని ప్రభావం వల్ల మీలో తీవ్రమైన గందరగోళం, ఏది మంచో ఏది చెడో తేల్చుకోలేని స్థితి, విపరీతమైన ఆలోచనలు, మానసిక ఆందోళన కలగవచ్చు. మీరు ఒక నిర్ణయం తీసుకుందామనుకుంటే 10 రకాల సందేహాలు మిమ్మల్ని వెనక్కి లాగుతాయి. ఆరోగ్యపరంగా ఈ మానసిక ఒత్తిడి తలనొప్పిగా, నిద్రలేమిగా మారే అవకాశముంది. ఈ రోజు మీరు మీకంటే ఎక్కువగా ఇతరుల గురించి ఆలోచించడం తగ్గించుకోవాలి. మిమ్మల్ని మీరు కాపాడుకోవాల్సిన రోజు ఇది. అయితే ఈ గందరగోళంలోనే ఒక అద్భుతమైన సృజనాత్మక శక్తి కూడా దాగా ఉంది. రాహువు మీకు ఎవరు ఆలోచించిన విధంగా వినూత్నంగా ఆలోచించే శక్తిని ఇస్తాడు. ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు ఈరోజు వచ్చే ఆలోచనలను వెంటనే అమలు చేయాలని తొందరపడకండి. వాటిని ఒక పుస్తకంలో రాసి పెట్టుకోండి. ఈ రోజు తీసుకునే ఏ నిర్ణయమైనా మిమ్మల్ని తప్పుదోవ పట్టించే ప్రమాదముంది. ముఖ్యంగా ఆర్థిక విషయాల్లో, షేర్ మార్కెట్ వంటి వాటిలో పెట్టుబడులు పెట్టడానికి ఇది అసలు మంచి రోజు కాదు. ఇక సంబంధాల విషయానికి వస్తే ఇది అత్యంత జాగ్రత్తగా ఉండాల్సిన సమయం. మీ రాశిలో చంద్రరాహువుల కలయిక, మీ ఏడవ ఇంట్లో కుజ కేతువుల కలయిక. ఇది అగ్నికి వాయువు తోడైనట్టు ఉంటుంది. మీ జీవిత భాగస్వామితో లేదా వ్యాపార భాగస్వాములతో తీవ్రమైన అపార్థాలు, అహంకారంతో కూడిన వాదనలు జరిగే అవకాశం 100కి 100 పాళ్లు ఉంది. మీ వైపు తప్పు లేకపోయినా ఈరోజు మౌనం వహించడమే మీకున్న అతిపెద్ద ఆయుధం. ఒక మాట తూలిన బంధాలు దెబ్బతినే ప్రమాదం ఉంది. విద్యార్థులు కూడా చదువుపై ఏకాగ్రతను కోల్పోతారు. అయితే మీ నాలుగవ ఇంట్లో ఉన్న శుక్రుడి వల్ల ఎంతటి ఒత్తిడిలో ఉన్నా మీ ఇంట్లో మీ తల్లి దగ్గర మీకు కొంత ఉపశమనం, ప్రశాంతత లభిస్తాయి. గుర్తుంచుకోండి, తుఫాను ఎంత బలంగా ఉన్నా అది శాశ్వతం కాదు. ఈ రోజుని ఓపికతో సహనంతో దాటగలిగితే రేపటి స్పష్టత మీదే. చివరిగా జూలై 15వ తేదీ మంగళవారం నాడు సోమవారం నాటి మానసిక తుఫాను ఇంకా కొనసాగుతుంది. కానీ దాని తీవ్రత కొద్దిగా తగ్గుతుంది. ఎందుకంటే నిన్నటి అనుభవంతో ఈ రోజు ఆ గందరగోళాన్ని ఎలా ఎదుర్కోవాలో మీకు ఒక అవగాహన వస్తుంది. చంద్రుడు రాహువు ఇంకా మీ రాశిలోనే ఉన్నప్పటికీ నిన్నటి అలజడిని ఈ రోజు మీరు ఒక సృజనాత్మక శక్తిగా, ఒక వినూతనమైన ఆయుధంగా మార్చుకోగలరు. నిన్న మీ మనస్సులో మెరిసిన అసాధారణమైన ఆలోచనలకు ఈ రోజు ఒక రూపాన్ని ఇవ్వడానికి ప్రయత్నించండి. ఉద్యోగస్తులు తమపై అధికారులతో కొత్త ప్రాజెక్టుల గురించి చర్చించడానికి ఇది మంచి సమయం. కానీ మీ ఆలోచనలను చాలా స్పష్టంగా ఆధారాలతో సహా వివరించాలి. వ్యాపారస్తులు కూడా తమ వ్యాపారంలో మార్పులు తీసుకురావడానికి ఇది సరైన సమయం. మీలో ఉన్న ఆవిష్కర్తను బయటకు తీసుకురండి. అయితే తొందరపాటు నిర్ణయాలు వద్దేవద్దు. ఆర్థికంగా మీ రెండవ ఇంట్లో ఉన్న శని దేవుడు మిమ్మల్ని ఎప్పుడూ క్రమశిక్షణతో ఉండమని గుర్తు చేస్తూనే ఉంటాడు. కష్టపడి సంపాదించిన డబ్బును జాగ్రత్తగా కాపాడుకోవాలి. మీ మాట తీరు కూడా చాలా ముఖ్యం. రాహువు ప్రభావం వల్ల మీరు చెప్పాలనుకున్నది ఒకటి, బయటకు వచ్చే మాట మరొకటి కావచ్చు. ఇది అపార్థాలకు దారితీస్తుంది. ఇక సంబంధాల విషయానికి వస్తే నిన్నటి జాగ్రత్తలే ఈ రోజు పాటించాలి. కుజుడు కేతువుల ప్రభావం ఏడవ ఇంట్లో బలంగా ఉంది. మీ భాగస్వామి ఆరోగ్యంపై కూడా శ్రద్ధ వహించాల్సిన అవసరం రావచ్చు.
వాదనలకు బదులుగా కలిసి ఏదైనా శారీరక శ్రమ చేయడం, వ్యాయామం చేయడం లేదా ఒక సినిమా చూడటం వంటివి చేయడం వల్ల మీ మధ్య దూరం తగ్గుతుంది. మీ ఐదవ ఇంట్లో ఉన్న గురు భగవానుడి అండ మీకు ఎప్పుడూ ఉంటుంది. మీ పిల్లల ద్వారా మీకు ఆనందం కలుగుతుంది. విద్యార్థులు టెక్నాలజీ పరిశోధన వంటి రంగాలపై దృష్టి పెడితే మంచి ఫలితాలు సాధించగలరు. ఈ 3 రోజులు మీకు ఒక అగ్ని పరీక్ష లాంటివి. ఏకాంతం నుండి అలజడిలోకి, అలజడి నుండి సృజనాత్మకతలోకి మీ ప్రయాణం సాగుతుంది. ఏలినాటి శని రాహుకేతువుల ప్రభావం మిమ్మల్ని పరీక్షిస్తున్నప్పటికీ గురువు, శుక్రుడు వంటి శుభగ్రహాలు మిమ్మల్ని ఒక కవచంలా కాపాడుతూనే ఉన్నాయి. ఈ సవాళ్లు మిమ్మల్ని బలహీన పరచడానికి రాలేదు. ఒక ముడి వజ్రాన్ని సానబెట్టి ప్రకాశవంతమైన వజ్రంగా మార్చడానికి వచ్చాయని గ్రహించండి. మీలో ఉన్న మేధావిని, మీలో ఉన్న మానవతావాదిని మేలుకొలపండి. ధైర్యంగా ముందుకు సాగండి, విజయం మీదే. కుంభరాశివారు తమ జీవితంలో ఎదురయ్యే సవాళ్లను ధైర్యంగా ఎదుర్కొని గ్రహాల అనుకూలతను పొందడానికి పాటించవలసిన కొన్ని సులభమైన పరిహారాలు పాటించడం వలన శుభఫలితాలు పొందవచ్చు. కుంభరాశివారికి అధిపతి శనిదేవుడే. ఆయన గురువు, న్యాయమూర్తి అని ఒక కర్మ ఫలదాత. అంటే మనం చేసిన పనులకు తగ్గ ఫలితాన్ని ఖచ్చితంగా ఇస్తాడు. ప్రస్తుతం మీకు ఏలినాటి శని ప్రభావం కూడా నడుస్తోంది. కాబట్టి మీరు ముఖ్యంగా శని దేవుడిని, ఆయనకు ఇష్టమైన ఆంజనేయ స్వామిని పూజించడం ఒక రక్షణ కవచంలా పనిచేస్తుంది. ప్రతి శనివారం తప్పకుండా ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్లి సింధూరంతో పూజ చేయడం లేదా కనీసం హనుమాన్ చాలీసా చదవడం లేదా వినడం అలవాటు చేసుకోండి. దీనివల్ల శని గ్రహం వల్ల కలిగే కష్టాల తీవ్రత బాగా తగ్గుతుంది. అలాగే శనివారం రోజున శని దేవుడికి నల్ల నువ్వుల నూనెతో దీపం వెలిగించి ఓం సంసనేశ్వరాయ నమః అనే మంత్రాన్ని జపించడం వల్ల మీ పనులలో ఆటంకాలు తొలగే మానసిక ప్రశాంతత లభిస్తుంది. పూజలతో పాటు మీరు చేసే సేవ, దానధర్మాలు శని దేవుడిని త్వరగా ప్రసన్నం చేసుకుంటాయి. ముఖ్యంగా వయస్సు మళ్లన వారికి, వికలాంగులకు, కష్టపడి పనిచేసే కార్మికులకు, పేదవారికి మీకు తోచిన సహాయం చేయండి. వారికి అన్నదానం, బట్టలు లేదా చెప్పులు దానం చేయడం చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. వారిని గౌరవంగా చూడటం, వారితో ప్రేమగా మాట్లాడటం కూడా ఒక రకమైన పరిహారమే. అలాగే కాకులకు, నల్లని కుక్కలకు ఆహారం పెట్టడం కూడా ఒక శక్తివంతమైన పరిహారం. ఇలాంటి సేవ చేయడం వల్ల మీ కర్మల భారం తగ్గి శని దేవుడి అనుగ్రహం వల్ల జీవితంలో క్రమశిక్షణ, నిలకడ ఏర్పడతాయి. ప్రస్తుతం మీ రాశిలోనే రాహువు ఉండటం వల్ల మీలో తరచుగా మానసిక ఆందోళన, గందరగోళం, ఏది సరైన నిర్ణయమో తేల్చుకోలేని స్థితి ఏర్పడవచ్చు. ఈ ప్రభావం నుండి బయటపడటానికి ప్రతిరోజూ కాసేపు ధ్యానం చేయడం అలవాటు చేసుకోండి. ఇది మీ మనస్సును నిలకడగా ఉంచుతుంది. అలాగే దుర్గాదేవిని పూజించడం, దుర్గా స్తోత్రాలు చదవడం వల్ల రాహువు యొక్క చెడు ప్రభావాలు తగ్గుతాయి. ఇక ఏడవ ఇంట్లో ఉన్న కేతువు వల్ల సంబంధాలలో ఇబ్బందులు రాకుండా ఉండటానికి ఆటంకాలకు అధిపతి అయిన గణపతిని పూజించండి. ఏ పని మొదలుపెట్టే ముందైనా ఓంగం గణపతయే నమః అని స్మరించుకోవడం మంచిదని గుర్తుంచుకోండి. నిజాయితీగా ఉండటం, కష్టపడి పని చేయడం, క్రమశిక్షణతో జీవించడం అనేవే అన్నిటికన్నా ఉత్తమమైన పరిహారాలు.
జూలై 16 మంగళవారం. ఈరోజు ప్రారంభం విన్నంతనే బాగానే అనిపించవచ్చు, కానీ అంతర్లీనంగా మీ మనస్సులో ఒక తెలియని ఉద్వేగం తుఫానులా ఊగసలాడుతుంది. ముఖ్యంగా గతంలో చేసిన కొన్ని నిర్ణయాలపై ఈరోజు మీరు ప్రశ్నించుకోవచ్చు. అప్పుడు మీరు తీసుకున్న మార్గం నిజంగా సరైందా అనే సందేహాలు కలగొచ్చు. చంద్రుడు మిథున రాశిలో సంచరిస్తుండటంతో భావోద్వేగాలు నమ్మకంతో పోటీ పడతాయి. మనస్సు చెదిరే అవకాశాలు ఉన్నా అదే మనస్సు మిమ్మల్ని ఆలోచింపజేస్తుంది. మీరు నిన్నటి తలపులకు బానిస కాకుండా రేపటి దారిని కనిపెట్టే వ్యక్తిగా మారే అవకాశం ఈ రోజునే ఉంటుంది. ఇంటి విషయాల్లో శాంతి కోసం ప్రయత్నాలు చేయాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా కుటుంబ సభ్యుల మధ్య జరిగే చిన్న మాటాప్రత్యమాటల విషయంలో ఓర్పు అవసరం. మీరు సైలెంట్గా స్పందిస్తే ఇల్లు ఆనందంగా మారుతుంది. కుటుంబ సమస్యలు ఒకే రోజు పరిష్కారం కావు, కానీ ఈ రోజు మీరు చూపే ఓర్పే సమస్య పరిష్కారానికి బీజం వేస్తుంది. ప్రేమలో ఉన్నవారి విషయంలో ఈ రోజు చిన్న పొరపాట్లు దూరాన్ని కలిగించవచ్చు. కానీ నిజమైన ప్రేమ ఉంటే ఈ చిన్న విరామం కూడా ఒక ఆత్మవిశ్లేషణగా మారుతుంది. మీరు మాట్లాడే ప్రతి మాట మీకు ఎదురుగా ఉన్న మనిషి మనస్సును ఎలా ప్రభావితం చేస్తుందో ఈరోజు స్పష్టంగా అనుభూతి అవుతుంది. ఉద్యోగంలో కీలకమైన నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తే ఉదయం కాకుండా మధ్యాహ్నం తరువాతే పరిగణలోకి తీసుకోండి. ఎవరి మాటలను వినాలో, ఎవరిని నమ్మాలో అన్నదానిలో స్పష్టత కొంత తక్కువగా ఉండే అవకాశముంది. ఆర్థికంగా చూసుకుంటే ఈరోజు ఖర్చు తప్పదు. ముఖ్యంగా ఇంటికి సంబంధించిన విషయాలలో లేదా పిల్లల అవసరాలపై ఖర్చు చేయాల్సి రావచ్చు. ఇది అవసరం కాబట్టి బాధపడకండి. కానీ అనవసర కొనుగోళ్ల విషయంలో మాత్రం నియంత్రణ పాటించాలి. లేదంటే కొంత భారం ఎదురయ్యే అవకాశం ఉంటుంది. ఆరోగ్యపరంగా నీరు తక్కువగా తాగడం, ఒత్తిడి వల్ల తలనొప్పులు, అలసట వంటి సమస్యలు ఎదురవవచ్చు. వీటిని తేలికగా తీసుకోవద్దు. ఉదయం లేచిన వెంటనే ఒక గ్లాసు గోధుమ గంజి తాగడం లేదా తులసి తీంతో నీళ్లు తాగడం ఎంతో మంచిది. ప్రయాణం చేయాల్సిన పరిస్థితులు ఉంటే ముందుగానే ప్రణాళిక వేసుకోవాలి. అకస్మాత్తుగా బయటకు వెళ్లాల్సి వచ్చినప్పుడు చిక్కులు ఎదురయ్యే అవకాశముంది. ముఖ్యంగా వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఈ రోజు ఎరుపు రంగు దుస్తులు మిమ్మల్ని ఉత్తేజపరుస్తాయి. కాని ఎరుపు అతి వేడినిస్తోంది కాబట్టి గులాబీ లేదా తక్కువ షేడ్ ఎరుపు దుస్తులు వాడితే మేలుగా ఉంటుంది. హనుమాన్ చాలీసా చదవడం లేదా మీ ఇంటి వాసల దగ్గర చిన్నదైన హనుమంతుడి చిత్రాన్ని ఉంచి శుభ్రపరచడం మంచిదై ఉంటుంది. మీ శ్రమను గుర్తించనివారు మీ చుట్టూ ఉన్నా మిమ్మల్ని మీరు గుర్తించుకోలేని రోజు ఇది కాదు. ఈ రోజు శాంతంగా ఉండండి, విన్నట్లే ఉండండి, మాట్లాడే ముందు ఒక్కసారి లోపలికి చూసుకోండి. అదే ఈ రోజు మీ నిజమైన విజయం. ఈరోజు విశ్వం మీ వైపు చూస్తోంది. నీవు నిన్నలా కాకుండా నిన్ను నీవు దాటిపోయేలా మారితే గ్రహాల ప్రభావం నీ పక్షంగా మారుతుంది. జూలై 14 నుంచి 16 ఈ 3 రోజుల్లో వినబోయే శుభవార్తలు తెలుసుకుందాం. కొన్నిసార్లు శాంతిగా ఉన్న ఆకాశంలో ఆకస్మికంగా చిరుగాలి విరుస్తుంది. అలాగే ఈ 3 రోజుల్లోనూ నువ్వు ఊహించని సమయంలో, ఊహించని దిశ నుండి శుభవార్తలు వినే అవకాశం ఉంది. జీవితం కొంచెం గందరగోళంగా అనిపించినా ఈ 3 రోజులు నీకు ఓ చిన్న వెలుగురేఖను చూపించగలవు. ఆర్థిక విషయాల్లో ఎదురుచూస్తున్న ఫలితం మెల్లగా దగ్గర పడుతుంది. అప్పుల బాధ తగ్గించుకునే మార్గం కనిపించొచ్చు. మరెవరైనా నీమీద పెట్టిన నమ్మకాన్ని విలువగా గుర్తించి సహాయం చేస్తారు. ఉద్యోగం విషయంలో మీ టాలెంట్ మెల్లగా గుర్తించబడుతుంది. ఒక చిన్న పని చేసే తరుణంలో మీలో ఉన్న విలక్షణత పెద్దవారి దృష్టికి వెళ్లే అవకాశం ఉంది. ఈ ఫలితం వెంటనే కాదైనా మార్గం మొదలవుతుంది. ప్రేమలో గతంలో దూరమైన ఒకరితో తిరిగ సంభాషణ జరుగుతుంది. కనెక్ట్ అవ్వడానికి ఇది సరైన టైమింగే అని అనిపిస్తుంది. ఎవరైనా ఓసారి చెప్పాలనిపిస్తోంది అని మీకు మెసేజ్ పంపితే ఆశ్చర్యపోవద్దు. గర్భవతులకి లేదా పిల్లల విషయంలో ఎదురు చూస్తున్న శుభవార్త వచ్చే సూచనలు ఉన్నాయి. ఒక డాక్టర్ రిపోర్ట్ పాజిటివ్గా రావచ్చు, లేదా పిల్లల చదువులో ఏదైనా మంచి ఫలితం కనిపించవచ్చు. నివాస మార్పు, స్థిరాస్తి కొనుగోలు, ఇంట్లో శుభకార్యం ప్రారంభం వంటి విషయాల్లో ఈ 3 రోజుల్లో ఎవరైనా మీకు సాయం చేయబోతున్నారు. మీరు అడగకుండానే ఏదో సహాయం చేయబోతున్న వ్యక్తి జీవితంలో ప్రవేశిస్తారు. ఇక ఈ అక్షరంతో పేరు మొదలయ్యే వారితో జాగ్రత్త అవసరం. రాక్షరం ఉన్నవారితో మానసిక స్థాయిలో తేడాలు తలెత్తే అవకాశముంది. ముఖ్యంగా వారి మాటలు ఈ 3 రోజుల్లో కాస్త కఠినంగా అనిపించవచ్చు. దానిని నువ్వు పొరపాటు అర్థం చేసుకునే అవకాశముంది. అందుకే వారితో మాట్లాడేటప్పుడు సహనంగా ఉండాలి. స అక్షరం ఉన్నవారు తమ అభిప్రాయాన్ని బలంగా చెప్పే బాముంది. వారి నైజం తిట్టినట్టు కాకుండా కఠినంగా అనిపించవచ్చు. ముఖ్యంగా కుటుంబం లేదా ఆర్థిక విషయాల్లో వాళ్ల అభిప్రాయంతో నీది బహుదా తేడా ఉండొచ్చు. అందుకే స్పందించేటప్పుడు నిశ్శబ్దంగా ఉంటే మంచిది. సు అక్షరం ఉన్నవారితో ఉద్యోగ సంబంధిత విషయాల్లో, ముఖ్యంగా మాటల మార్పిడి జరిగే సందర్భంలో తప్పు అర్థాలు తలెత్తే అవకాశముంది. వాగ్దానం లేదా ఒప్పంద విషయాల్లో స్పష్టత లేకుండా పోయే అవకాశముంది. అందుకే డైరెక్ట్గా ఏమీ ఒప్పుకోకముందు ఆలోచించాలి. చ అక్షరం ఉన్నవారితో సంబంధాల్లో కొంత అపరిపక్వత కనిపించవచ్చు. మనసులో ఉన్నదాన్ని చెప్పకుండా అర్థం చేసుకోమని భావించే స్వభావం వలన తేడాలు తలెత్తవచ్చు. ముఖ్యంగా దగ్గర సంబంధాలు ఉన్నవారు అయితే నువ్వే ఓపిక చూపితే మెరుగవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఓం నమఃశివాయ. ధన్యవాదములు.